కర్నూలు జిల్లా కోడుమూరులోని పర్రపజిన్న ఆవరణలో శ్రీశైలంకు పాదయాత్రగా వెళ్తున్న కర్ణాటక భక్తులకు అపర్ణ కేబుల్ నెట్వర్క్ అధినేత శంకర్బాబు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమము 9 రోజుల పాటు జరుగుతుందని, గత 23 సంవత్సరాలుగా భక్తులకు అన్నదాన సేవ జరుపుతున్నామని శంకర్బాబు తెలిపారు. దాతలు, బంధువుల సహకారంతో కార్యక్రమంను కొనసాగిస్తున్నామని చెప్పారు.
గత 23 సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమం నడుస్తున్నాను. స్టార్టింగ్ నాకు దీని మీద నాకు ఎట్లా పుట్టిందండి, ఎట్లా పుట్టింది, అదే ఎట్లా అన్నదానం కార్యక్రమం ఎట్లా జరపాలని నా మనసులో ఎట్లా పడిందంటే, స్వాములు వచ్చి నా వీళ్ళు కోడుమూరులోన ఎక్కడ వండుకోవాలా, ఎక్కడ వండుకోవాలా, ఎక్కడ ఎట్లా వాళ్ళకి వాటర్ సౌలత్ లేదు అంటే రోడ్డు ఇక్కడ ఎంక్వైరీ చేసుకున్నారు వాళ్ళు. కాకపోతే వాళ్ళకి ఏం చెప్పినారంటే, ఇక్కడ మీరు ఎక్కడ లేదు, పరప ఫ్యాక్టరీలోనే పోండి, అక్కడ అన్ని సవలతులు ఉన్నారని వచ్చి చెప్పినారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చి మాకు సవలతు ఇవ్వండి, మేము అన్నీ తెచ్చుకున్నాము, బియ్యము, బయళ్ళు, కూరగాయలు అన్నీ తెచ్చుకున్నాము అని చెప్పి వాళ్ళు ఒక ఆశ్రమం ఇచ్చిన నేను వాళ్ళకి అక్కడి నుండి నడుచుకుంటూ వచ్చి వందలాది మంది భక్తులు నడుచుకుంటూ అంతా వాళ్ళకి కనీసం అంటే 350 కిలోమీటర్లు అవుతుంది శ్రీశైలం వాళ్ళ ఊరు నుంచి. అంత దూరం నుండి నడుచుకుంటూ వచ్చి ఈరోజు నాకు ఊరికే స్థలం ఇస్తే చాలు, వాటర్ ఇస్తే చాలు అని నన్ను అడిగే లోపల నాకు ఇదైపోయింది. అంత లోపల నాకు కర్రే బసప్ప అప్పాజీ వాళ్ళని చూసి నా స్ఫూర్తి అనేదే. అప్పటికే వాళ్ళు 10 సంవత్సరాలు అయింది ఇక్కడ వచ్చిపోతున్నారు. ఆ స్ఫూర్తితో నా మనసులో నేనే పెట్టాలా అని నేను సంకల్పం, నాకు గురువు కానీ దైవం కానీ కరబసప్ప అప్పాజీ వాళ్ళు, మోనేష్ వాళ్ళు, వాళ్ళ స్ఫూర్తి తీసుకొని నేను మా అమ్మ మా అప్ప జ్ఞాపకార్థంగా ఈ రోజు వరకు 23 సంవత్సరాల నుండి అన్నదానం చేస్తున్నాను. రోజు రోజు.
గణపతే నమః. ఓం శమంచ మే యశంచ మే ప్రియాంచ మే క్షేమంచ మే ధృతంచ మే విశ్వంచ మే మహంచ మే సుమ నమః. దుర్దశ్యాయ నమః. గిరీశాయ నమః. శివతమా శివం భువో చేదనో శివా శరణ్యయా తవాతాయో జయస్మాన్ విశ్వధన్య ప్రభుభ్యో నమస్తే. ఆయుర్భాంతకాయ దుష్టవే ఆపభ్యాముదాతే నమకాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నీరాజనస్య పంచామృతాభిషేకానంతరస్య మంగళహారతి నీరాజనం ఈశ్వరాభ్యో నమః. శిబివిశ్చాయ నమః. అంబికనాథాయ నమః. శ్రీకంఠ.